రైట్.
కర్నూలు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పలు విద్యా సంస్థలు వ్యాపార కేంద్రాలుగా మారిపోతున్నాయి. అనేక రాజకీయ పార్టీలు, అనేక విద్యార్థి సంఘాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న వారి మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఒక ఎల్కేజీ, యూకేజీ చేర్పించే అబ్బాయి కూడా సుమారు 50 నుండి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితికి వస్తూ ఉంది. ప్రైవేట్ సంస్థలు ఎందుకు అంత వ్యాపార కేంద్రాలుగా మారుతున్నాయి? విద్యా ప్రమాణాలు ఏ విధంగా ఉంటున్నాయి? క్రీడా మైదానాలు ఉన్నాయా? లైబ్రరీలు ఉన్నాయా? వాళ్ళు పర్యవేక్షించే అధికారులు ఎక్కడ ఉన్నారు? ఏసీ గదుల్లో కూర్చున్నారా? చాలా బాధాకరం అనిపిస్తుంది. మధ్యతరగతి కుటుంబం చెందిన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చేర్పించేందుకు కూడా సాహసించలేకపోతున్నారు. కొన్ని ప్రభుత్వ పాఠశాల పంపిద్దామంటే సదుపాయాలు లేవు. విద్యా బోధన ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి మీరు కూడా. ప్రైవేట్ స్కూల్స్లో ఏ విధంగా తనిఖీలు చేస్తున్నారు, ప్రభుత్వ పాఠశాలల్లో వెళ్ళండి ఒకసారి. విద్యా బోధన ఎలా ఉంది, ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఏడాది ఒకసారి ఫలితాలను చూసి మీరు మాట్లాడడం కాదు. లైబ్రరీలు ఉన్నాయా? ఎంతమంది, ఎన్ని లైబ్రరీలు ఉన్నాయి? పిల్లలకి విద్యతో పాటు క్రీడలు కూడా అవసరం. మానసికంగా శారీరకంగా బాగుండాలంటే క్రీడలు అవసరం. కాబట్టి ప్రభుత్వము వెంటనే విద్యా ప్రమాణాలు పెంచేందుకు పాఠశాలలో, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు తగ్గించే ప్రయత్నం చేయండి. కేవలము ఎవరైనా ఫీజులు ఎక్కువ వసూలు చేస్తే మేము చర్యలు తీసుకుంటామని పేపర్ పుల్లులాగా మాట్లాడడం కాదు, అది మానుకోండి ముందు. అది ఒక్క పాఠశాల మీద నువ్వు చర్యలు తీసుకుంటే అప్పుడు తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం కూడా విద్య అందరికీ అందించేందుకు చర్యలు తీసుకోవాలి. ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు తగ్గించేందుకు ప్రయత్నించాలి. వచ్చే ఏడాది నుండైనా మీరు ఆ విధంగా చర్యలు తీసుకున్న పక్షంలో ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అమ్మ ఒడి ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. మా ప్రభుత్వం వస్తే ఇకపై ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాము అని హామీ ఇచ్చింది. కాబట్టి అమ్మ ఒడి కూడా వెంటనే నిధులు విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.